హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఇవి చూడండి, ఇవైతే విత్తనాల వడ్లు వన్ టూ సిక్స్ విత్తనం అయితే తీసుకొచ్చాము. రెండో పంటగా వన్ టూ సిక్స్ విత్తనం అయితే పోయిన సంవత్సరం కూడా ఇదే వేసాము, ఈ సంవత్సరం కూడా ఇదే వేద్దామని చెప్పేసి అయితే తీసుకొని వచ్చాము. ఈ ఈ విత్తనాల వడ్లు అయితే తీసుకొచ్చేసి నానబెట్టేసాము. నిన్ననే నానబెట్టేసాము. నానబెట్టిన వీడియో అయితే నేను తీయలేదు, అది నిన్న వేరే చేలో పని ఉండటం వల్ల అటు వెళ్ళాను. ఈరోజు అయితే చూసేయండి, ఇవైతే నానిపోయాయి బాగా. ఇవి వీటి మొత్తాన్ని ఒక పట్టా వేసి ఆ పట్టా మీద ఈ మూడు డ్రమ్ముల్ని వాటర్ మొత్తం పోయేటట్టు, మొత్తం వడ్లు ఒక్కటే మిగిల్చేటట్టు మొత్తం దాన్ని అయితే గుమ్మరిచ్చేసుకొని ఆ పట్టా మీదకి ఆ వడ్లు మొత్తాన్ని కింద పట్టా మీద అయితే పోసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మేము నాటు వేయాలనుకునే పొలం అది కోసాము. కోసిన తర్వాత దాంట్లో గొర్రెలు గేదెలు అవి అయితే మేస్తున్నాయి. పెంట పెడతాయి కదండి గొర్రెలు తిరిగితే, అందువల్ల మేకలకైతే ఇచ్చేసాము. ఇవి అవే తిరుగుతున్నాయి. రోజు వచ్చి వాళ్ళు తోలుకొని వచ్చి అయితే తిప్పుతున్నారు. చూడండి, ఇవైతే మూడు డ్రమ్ములు అయితే మేమైతే కింద అయితే పోసేసాము. చూడండి, ఏ కుప్ప కాపు కుప్ప పోసేసి దాన్ని వాటర్ మొత్తం వెళ్ళేటట్టు చేసిన తర్వాత విత్తనాలు వడ్లు కిందకైతే కొట్టుకొని పోకుండా చూస్తున్నారు. చూడండి, ఇదంతా క్యాలీఫ్లవర్ ఆకు. ఇదంతా మాగాడి మడిలో ఒక మడిలో అయితే పోసాము. క్యాలీఫ్లవర్ ఆకు చాలా బలం కాబట్టి ఒక మడిలో అయితే పోసాము. అది కుళ్ళిపోయి మురిగిపోయిన తర్వాత దాన్ని దున్నితే అది మాగాట్లోకి అయితే చాలా బలం అండి క్యాలీఫ్లవర్ ఆకు. అందుకని చేలోనే ఒక పక్కన పోసుకోవాలి దాన్ని. చూడండి, అవి మొత్తం గాలి ఆడకుండా సందు లేకుండా దాన్ని అయితే ఒత్తేయాలి. ఒత్తేసిన తర్వాత గడ్డితోటైతే దాన్ని కప్పాలి. అప్పుడే ఈ వేడికి, ఈ వరిగడ్డి వేడికి ఆ విత్తనాల వడ్లు అనేది మొలక చాలా బాగా వస్తుంది. కాబట్టి ఇవైతే మండి అయితే కడుతున్నారు. మా ఊర్లో చాలా మందిది ఇంకా వరి కోత కోయటం అయితే కాలేదండి. మేమైతే వీటిని మండి కూడా కట్టేస్తున్నాము. మాకు సాగర్ నీటితో పని లేదు, మాకు బోర్ మోటార్లు ఉన్నాయి కాబట్టి మేము దీన్ని అయితే ఇలా చేసుకుంటున్నాము. మాకు చుట్టుపక్కల కొన్ని పొలాలు అయితే కొయ్యలేదు. మాదైతే వర్షం, మేము వర్షం పడేసరికి మేము వరి కోత అయితే అయిపోయింది మాది. కానీ వడ్లు అయితే కొన్ని తడిచాయి. మేము ఎండబెట్టుకునేసరికి అవి సేల్స్ అయినాయి. ఇదండి రెండోసారి మళ్ళీ మండి కడుతున్నాము. మళ్ళీ వీటిని రేపు దున్న మడిలో ఒక నారు మడిలో అయితే వీటిని చల్లాలి. చూడండి, మండి కట్టడం అయితే అయిపోయింది. పట్టా అయితే కప్పేసాము, మొత్తం రాళ్ళు అయితే పెట్టేసాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి.